Hi guys, good morning and welcome back to my channel. అయితే యాక్చువల్లీ ఈరోజు వాకింగ్కి రావాలా వద్దా అనుకుంటున్నాను. కాకపోతే పెద్ద వర్షం పడితే అయితే వద్దని అనుకున్నా. కాకపోతే ఇక్కడ పెద్దదేం పడట్లేదు. జస్ట్ నేనేంటంటే సేఫ్టీ కోసం అయితే రెయిన్ కోట్ వేసేసుకున్నాను అనమాట. అండ్ ఇప్పుడు వర్షం కొంచెం పెద్దది పడితే అప్పుడు వెళ్ళిపోదాము అన్నట్టుగా నా ప్లాన్ అనమాట. సో వర్షం అయితే మామూలుగానే ఉంది, మరీ ఎక్కువైతే పడట్లేదు. అండ్ that ఇక్కడ వచ్చేసి మనకి చెట్లు కాబట్టి సో తొందరగా వర్షం అయితే మన మీద పడదు. ఒకవేళ వచ్చినా కూడా మనం యాక్చువల్లీ కొంచెం సేఫ్ అనే చెప్పాలి. అండ్ లేదు ఒకవేళ ఇంకా పెద్దది పడితే అక్కడ పక్కన గుడి ఉంది, అక్కడికైనా వెళ్ళిపోవచ్చు అనమాట. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట ఇక్కడ చేస్తున్నప్పుడు. ఈరోజు వాకింగ్ వాళ్ళు కూడా ఒక్కళ్ళే వచ్చారు, ఇంకా మిగతా వాళ్ళు కూడా రాలేదు. మరీ ఎక్కువ వర్షం పడితే మేమే స్కిప్ చేస్తాము. జస్ట్ తుంపర్లా పొద్దున్న మాత్రం చాలా హెవీగా పడింది. మీకు ఇంకా వాకింగ్ వద్దు అన్నట్టుగానే అనుకున్నాను. అలాగే నేను వాకింగ్కి రావడానికి కూడా ఈరోజు ఒక స్ట్రాంగ్ రీజన్ ఉంది. 2 డేస్ నుంచి నేను ఆల్రెడీ నేను ఈవినింగ్ గ్రోసరీస్ అవి తీసుకున్నాను కదా. సో దానికోసం ఏంటి అంటే కనుక ఒక ఆవిడకి నేను 2 డేస్ నుంచి చెప్తున్నా, మీరు రేపు రండి ఇస్తాను, రేపు రండి ఇస్తాను అని చెప్పి. కాకపోతే 2 డేస్ కూడా కొంచెం వర్షం వల్ల నేను తీసుకెళ్ళడానికి అవ్వలేదు. అండ్ నిన్న కొన్న సామాన్లు కూడా ఇవ్వడానికి ఈజీ ఉంటుందని చెప్పేసి ఇంక ఈరోజు ఎలాగైనా ఆవిడ ఇల్లు కూడా ఇక్కడ దగ్గరలోనే. సో ఇల్లు అంటే ఇల్లు కూడా కాదు, మీకు నేను అది కూడా చూపిస్తాను. సో అక్కడికైతే వెళ్ళైనా ఇచ్చేద్దాము అన్న ఒక థాట్లో నేనైతే తీసుకోవడం జరిగింది. అండ్ లక్కీగా ఆవిడ కనిపిస్తే ఓకే, లేదు అంటే మళ్ళీ ఇంటికి పట్టుకెళ్ళిపోతాను అంతే. సో మళ్ళీ రేపు తీసుకొస్తాను, చూద్దాం ఎట్లుంటుందో మరి. మార్నింగే పక్షుల సౌండ్స్ కానీ నేచర్ కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి నేనైతే ఆవిడ ఎక్కడైతే ఉన్నారో కొంచెం దారి అడుగుతూ అడుగుతూ అయితే అక్కడికైతే వెళ్తాను. అసలు ఎక్కడ ఉంటున్నారో ఏంటో నాకు కూడా తెలియదు కదా, ఒకసారి చూద్దాం వెళ్ళి ఎట్లా ఉన్నారు ఏంటి అనుకుంటున్నాను. నేను ఏమనుకుంటున్నా అంటే ఇప్పుడు తెచ్చినవి ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ పెట్టేస్తే వాళ్ళు తీసుకుంటారా లేకపోతే ఎవరైనా తీసుకెళ్ళిపోతారో నాకు తెలియదు. బట్ చూద్దాం, ఇక్కడైతే పెడతాను. దారిలో ఎక్కడన్నా ఆవిడ కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా చెప్తాను, ఇక్కడ పెట్టాను ఒకసారి వెళ్ళి చూసుకోండి అని చెప్పేసి. చూద్దాం మరి. ఓకేనా, ఇవ్వాలనిపించి వాళ్ళు తోచింది ఇస్తానంటే నేను ఖచ్చితంగా తీసుకుని మీకు ఇస్తాను, సరేనండి?
అయ్యో అయ్యో పోలేమ్మా పుణ్యమంతా.
అయ్యో అలా ఏమొద్దండి, మీరు కనిపిస్తారా కనిపించరా అని నేను చూస్తున్నాను.
పిల్లలు చల్లగా కాదండి, పిల్లలు చల్లగా ఉండాలి, భర్తలు దేవుడు అందరూ చల్లగా ఉండాలని నేను అదే కోరుకుంటాను ఇప్పుడు.
అయ్యో సరే. మొత్తానికి అక్కడ పెట్టేసి వచ్చేస్తున్నప్పుడు కరెక్ట్గా ఇంకా రోడ్ క్రాస్ చేస్తుంటేనే ఆవిడ వచ్చారు. నాకైతే ఏంటంటే మాటల్లో చెప్పలేను, ఎందుకంటే నేను చాలా ఎమోషన్ అయిపోయాను మార్నింగే. ఇలాంటి నేను చాలామంది అంటారు నాకు డబ్బు లేదు, నేను పేదదాన్ని అని చెప్పేసి. పేదవాళ్ళంటే ఏంటో తెలుసా, నాకు అనిపించింది ఏంటంటే తినడానికి తిండి సరిగ్గా దొరక్క, ఉండడానికి షెల్టర్ కూడా సరిగ్గా లేకుండా ఉన్న వాళ్ళు మాత్రమే పేదవాళ్ళండి. అంతేకాని టైం టు టైం మనకి ఫుడ్ వచ్చేస్తుంది, షెల్టర్ ఉంది, ఏదో కష్టపడి జాబ్ చేసుకుంటున్నాము. సో ఇలాంటి వాళ్ళని పేదవాళ్ళు అని అనడం ఏమాత్రం కరెక్ట్ కాదని నా ఉద్దేశం. అయితే నాకు కొంచెం మార్నింగే ఇలాంటి అంటే నాకు ఆవిడ ఎప్పటి నుంచో తెలుసు, కానీ ఇలా ఉంటున్నారు అని మాత్రం నాకు అసలు తెలీదు. అంటే ఆ మామగారిని చూసాక నాకు నాకు చాలా బాధ అనిపించింది. ఆవిడకి యాక్చువల్లీ బెడ్ రిడన్ అంట ఆవిడ. టోటల్గా ఆవిడకి ఒక చెయ్యి ఒక కాలు అయితే పనిచేయదు. సో మీలో కూడా ఎవరైనా ఏమైనా హెల్ప్ చేయాలి లేదా ఏమైనా ఇవ్వాలి అనుకుంటే కనుక కొంచెం హెల్ప్ అయితే చేయండి. నా వరకు నాకు ఎంత తోస్తే నేను అంత చేస్తూనే ఉంటాను. మీకు కూడా ఏమైనా చేయాలనిపిస్తే కనుక సాయం చేయండి. మీకు ఏమైనా వివరాలు కావాలి అంటే కనుక నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే నేనైతే మీకు ఖచ్చితంగా దాని వివరాలు అయితే చెప్తాను. అండ్ ఇలాంటి సిచ్యువేషన్స్ నేను చూడాలి అని నేను ఎప్పుడు అనుకోను, ఎందుకంటే అలాంటి సిచ్యువేషన్స్ నేను చూసి తట్టుకోలేను అనమాట. Because నాకు ఎవరైనా బాధపడుతున్నారు అని తెలిస్తే ఆ బాధ నాదే అనుకుంటాను. మార్నింగ్ వచ్చేసి ఎంత వర్షం పడిందో అసలు రోజంతా పడుతూనే ఉంటుంది కంటిన్యూస్గా అనుకున్నాం, కానీ ఎండ ఒకేసారి మొత్తం రివర్స్ అయిపోయింది అనమాట క్లైమేట్ అంతా. అమ్మో ఎండ అయితే టూ మచ్గా వచ్చింది, ఏంట్రా బాబు ఇట్లా వచ్చింది, ఇంకా 9 కూడా అవ్వలేదు అప్పుడే ఇట్లా ఎండ స్టార్ట్ అయిపోయింది. ఇంత గుబులు వచ్చిందో తెలుసా అసలు, చాలా ఎక్కువ అనమాట. అలా లోపలికి వచ్చి చూస్తే లక్కీగాడు ఏంటేంటో డిఫరెంట్ డిఫరెంట్గా ఆటలు ఆడుతున్నాడు. ఇప్పుడు వచ్చేసి మేమైతే కార్ సర్వీసింగ్ అయితే ఇచ్చేసి వస్తాం అనమాట. నువ్వు రాకు, నిన్ను ఎవరు తీసుకెళ్ళరు. అండ్ ఇంకేమైనా చిన్న చిన్న వర్క్స్ ఉంటే అవి కూడా చూసుకుంటాం అనమాట.
బండి దగ్గర పెట్టేసి వెళ్దామండి.
చూసుకుని అయితే వచ్చేస్తాము.
అదే ఆంటీ దగ్గర పెట్టేసి వెళ్దాం.
వద్దు ఏమక్కర్లా, తీసుకెళ్ళిపోదాం, నేను తీసుకొస్తా.
నడుచుకుంటూ రావాలి కదా అక్కడి నుంచి.
యా నేను తీసుకొస్తానండి, అది ఉంది కదా బ్యాగ్.
కవర్ తెచ్చుకుంటున్నావా?
సో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోదాం. జస్ట్ మా ఇంటి రోడ్ మీదకే ఉంటుంది అనమాట ఈ కార్ వాష్ అయితే. అది ఇచ్చేసి అండ్ అక్కడి నుంచి నడుచుకుంటూ అయితే వచ్చేద్దామని ప్లాన్ ఉండే.
కార్ వాష్కి వచ్చేసి ఇచ్చేసాం అనమాట. అండ్ ఇప్పుడు మేము వచ్చేసి నడుచుకుంటూ ఇంటికైతే వెళ్ళిపోతాము. అండ్ వెళ్ళిపోతున్నాం లక్కీ. అంటే ఏంటి? అండ్ ఎండ అయితే విపరీతంగా ఉందన్నమాట అసలు. ఇదిగో మామూలుగా లేదు. పొద్దున వర్షానికి ఇప్పుడు చాలా డిఫరెన్స్ అయితే ఉంది. లక్కీ ఏమైనా చెప్తావా? ఇక్కడ ఏమైనా చెప్తావా? వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అండ్ ఇంటికి వచ్చాక లక్కీకి అయితే ఫుడ్ పెట్టేశాను అనమాట. అండ్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అటు నుంచి ఇటు వచ్చాం. సో లక్కీకి అయితే ఇక్కడికి ఇంటికి వచ్చాక ఫుడ్ అయితే పెట్టేశాను. తినేసాక కొంతసేపు అయ్యాక లక్కీగానైతే పడుకోబెట్టేద్దాం అనుకున్నాం. వాడిని పడుకోబెట్టమంటే సంజయ్ కూడా నిద్ర వస్తుందనమాట. వాడు మాత్రం పడుకోవట్లేదు, చూడండి ఎట్లా చూస్తున్నాడు. నేను వచ్చేసి లక్కీగా పడుకున్నానని చెప్పేసి లోపల కూర్చున్నాను. అండ్ సంజయ్ వచ్చి వర్షం పడుతుంది అంటే ఏంటి ఇప్పటిదాకా బాగా ఉంది, సడన్గా వర్షం ఏంటి అనుకున్నా. ఒకసారి మీకు కూడా చూపిస్తాను. ఇదిగోండి ఎంత అసలు టూ మచ్గా పడుతుంది వర్షం అయితే. ఓ my God. ఒకసారి ఇటు సైడ్ కూడా చూపిస్తాను.
అయ్యో తడిసిపోతుంది. నేను చూడండి ఇక్కడేమో దుప్పటి ఆరేసాను అనమాట. గాలి ఎక్కువ రావట్లేదు కాబట్టి మీద దాకా రాదు వర్షం. బట్ సడన్గా అసలు భలే పడుతుంది. అది చూడండి పాపం తడిసిపోతుంది. ఒక్కసారి వర్షం నాయిస్ వినండి. ఈవినింగ్కి వచ్చేసి కొంచెం వర్షం అయితే తగ్గింది. అమ్మ దగ్గర తీసుకొచ్చాం లక్కీని. అమ్మ అయితే ఫుల్గా ఆడుకుంది వాడితోటి. ఫైనల్లీ అయితే ఇంటికి వచ్చేసాము. అండ్ ఇంక ఇప్పుడైతే పడుకుని పోవడమే. సో చాలా నిద్ర వచ్చేస్తుంది అనమాట. అండ్ ఈరోజు డే వచ్చేసి ఇట్లా అయ్యింది. అండ్ ఈ వ్లాగ్ కూడా ఇక్కడ నేను ఎండ్ చేస్తున్నాను. మరి ఈ వ్లాగ్ మీకు ఎట్లా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలకి మర్చిపోకండి. See you all in the next video. Bye bye.